రామలక్ష్మి సీతాకాంత్ విషయంలో శ్రీలత ఏం చేయబోతోంది, తనకి ఏమైనా ప్రమాదం తలపెట్టనుందా అంటూ ఆలోచిస్తూ ఉంటే ఇంతలో సీతాకాంత్ వెళ్ళి ఒక గులాబీ పువ్వు ఇస్తాడు. ఏంటి ప్రపోజ్ ఏమైనా చేస్తాడా అన్నట్టు రామ అనుకుంటూ ఉంటే సారీ చెప్తాడు. ఎందుకు సార్ మీరు నాకు సారీ చెప్పడము అంటే, నువ్వెంతో శక్తి సామర్థ్యాలు ఉన్నాయని నాకు తెలుసు, నువ్వు ఎంతో ఇష్టపడి జనరల్ మేనేజర్ పోస్ట్కి రావాలనుకున్నావు, కానీ నా వల్లనే నువ్వు ఆ పోస్ట్ని వదులుకున్నావు, కానీ నేను ఏం చేయలేని స్థితిలో ఉండిపోయాను అనేది చెప్తూ ఉంటే, అలాగే నాకు ఒక డౌట్ రామలక్ష్మి, ఎందుకు నేను అప్పుడు ఒకసారి అడిగితే ఆఫీస్కి రావచ్చు కదా అంటే ఇంట్రెస్ట్ లేదు అన్నావు, కానీ సడన్గా ఎందుకు వచ్చావు అంటే, రామలక్ష్మి ఏం చెప్పాలో తెలియక అంటే శ్రీలత నిజస్వరూపం చెప్తే వినడు, అందుకని మిమ్మల్ని చూస్తూ ఉండొచ్చు కదా అంటూ సిగ్గుపడుతూ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఏముంది, సీతాకాంత్ ఆ మాటతో ఉక్కిరి బిక్కిరైపోతాడు. అంటే నన్ను రోజు చూస్తూ ఉండొచ్చు కదా అన్నదేంటి, అంటే నేనంటే నేను నిజంగా ఇష్టమా అని అయితే చాలా సంతోషపడతాడు. కానీ రామలక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది, ఎటు నుంచి సీతాకాంత్కి ప్రమాదం వాటిల్లుతుందో, శ్రీలత ఏం చేస్తుందో అని. ఇక దేవుడికి ఏదో ఒక దారి చూపించమ్మా, నన్ను నా భర్తని ఎ- ఎలాగైనా కాపాడుకునేలాగా నాకు ఒక దారి ఇవ్వు అనేది అంటూ ఉంటే శ్రీలత వస్తుంది. దేవుడికి మొక్కుకుంటున్నావా నీ భర్తని కాపాడుకోవాలని, అది ఇక జరిగే పని కాదులే, కానీ కంపెనీ నుంచి మీ ఆయన్ని ఎలా బయటకు నెట్టేస్తానో చూడు. ఇదిగో నువ్వు రోజు పెట్టుకుంటావు కదా కుంకుమ, ఈ కుంకుమ అయిపోయే లోపే నీ భర్త కంపెనీ నుంచి ఎలా బయటికి వస్తాడో చూస్తుండు సరేనా అనైతే చెప్తూ ఉంటుంది. ఇక నువ్వు ఏం చేసినా ఆపలేవులే, కానీ ఈ కుంకుమనే చూసుకుంటూ ఉండు అని రామలక్ష్మితో ఛాలెంజ్ చేసి వెళ్తుంది. రామలక్ష్మి అయోమయంలో పడిపోతుంది. నీ భర్త ప్రాణాలు కాపాడుకుంటావో కంపెనీని కాపాడుకుంటావో నీ చేతుల్లోనే ఉంది. ముఖ్యంగా నీ భర్తకి కంపెనీ అంటే అంత ప్రాణం, కంపెనీ అని ఒక పెద్ద వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది శ్రీలత. మరి రామలక్ష్మి ఏం చేస్తుంది?